హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన పర్వతాల గురించి తెలుసుకుందాం. పర్వతాలంటే అందమైన ప్రకృతి అద్భుతాలు, కానీ వాటి వెనుక దాగి ఉన్న భయంకరమైన నిజాలు మనసు కలిచివేస్తాయి. ఎందుకంటే ఈ పర్వతాలు ఎక్కి ప్రయత్నం చేసిన వందల్లో చాలామంది తిరిగి బతికి రాలేదు. మరి ఆ పర్వతాలు ఏవో ఇప్పుడు మనం చూద్దాం. First, Mount Everest. Mount Everest ప్రపంచంలోనే ఎత్తైన పర్వతం. దీని ఎత్తు 8848 మీటర్లు. ఇది నేపాల్ మరియు టిబెట్ సరిహద్దులో ఉంది. ఎవరెస్ట్ ఎక్కడం ఒక కళ, కానీ ఆ కల నిజం చేసుకోవడం చాలా ప్రమాదకరం. ఆక్సిజన్ తగ్గిపోవడం, తీవ్రమైన చలి, మంచు తుఫాన్లు, అతి ఎత్తు వలన చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు 300 కంటే ఎక్కువ మంది శాశ్వతంగా ఉండిపోయారు అక్కడే. ఇంకా షాక్ ఇచ్చే ఏమిటంటే చనిపోయిన వాళ్ళు డెడ్ బాడీస్ కూడా మంచులోనే కనబడుతున్నాయి. రెండవ పర్వతం k2 పర్వతం. దీని ఎత్తు 8611 మీటర్లు. ఎవరెస్ట్ తర్వాత రెండవ ఎత్తైన పర్వతం. ఇది పాకిస్తాన్ మరియు చైనా సరిహద్దులో ఉంది. దీన్ని సేవక్ మౌంటైన్ అని పేరు ఉంది, ఎందుకంటే ఇది ఎక్కువగా క్లైంబర్స్ 25% మంది తిరిగి బ్రతికి రాలేదు. వాతావరణం ఒకసారిగా మారిపోవడం, స్టెప్ రాక్స్ వలన ఇది మరింత ప్రమాదకరం. చాలామంది మౌంటైన్స్ ఈ పర్వతాన్ని ఎవరెస్ట్ కన్నా కష్టమైనదని అంటారు. థర్డ్ది తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే కామెంట్సే మాకు బూస్ట్ ఇస్తాయి. మేము మరింత మంచి మంచి వీడియోస్ని చేయగలుగుతాం. థర్డ్ది అన్నపూర్ణ. అన్నపూర్ణ పర్వతం అనేది ఎత్తు 8991 మీటర్లు. ఇది నేపాల్లో ఉంది. ప్రపంచంలోని అత్యధిక మృత్యు శాతం ఉన్న పర్వతం 38%. ఇది చాలా ప్రమాదకరమైన పర్వతంగా చెప్పవచ్చు. ల్యాండ్ లైట్స్, మంచు చర్యలు చాలా ఎక్కువ వస్తాయి. ఈ పర్వతం అందంగా కనిపించిన క్లైంబర్స్కి నైట్ మేర్ అవుతుంది. చాలా ప్రమాదకరమైన పర్వతముగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పర్వతం ఎక్కడం చాలా ప్రమాదకరమైనది. అలాగే కాకుండా మంచు కురుస్తూ ఉంటుంది. మనము ఎక్కడానికి చాలా రాక్స్, రాళ్ళు అవన్నీ ఉండటం వల్ల చాలా ప్రమాదకరమైన పర్వతంగా చెప్తాము. నాలుగోది నంగ పర్వతం. ఈ నంగ పర్వతం అనేది కూడా చాలా ఎత్తైన పర్వతం, చాలా ప్రమాదకరమైన పర్వతంగా చెప్పవచ్చు. దీని ఎత్తు ఎంత ఉంటుందంటే 8126 మీటర్లు ఉంటుంది. ఈ నంగ పర్వతం అనేది చాలా ఎత్తైన పర్వతముగా చెప్పవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే పాకిస్తాన్లో ఉంది. దీన్ని కిల్లర్ మౌంటైన్ అని పేరు వచ్చింది. ఇది చాలా భయంకరమైన మంచు తుఫానుల వలన చాలా ప్రాణాలు కోల్పోయారంట. ఇది చాలా చాలా భయంకరమైన మౌంటైన్గా చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కినప్పుడు చాలా భయంకరమైన మంచు తుఫాన్లు అన్నీ వస్తూ ఉంటాయి. ఇది ఇప్పటికీ మౌంటైనర్గా భయం పుట్టించే పేరుంది. అంటే దీనికి ఈ పర్వతం ఎక్కడానికి చాలా భయంకరమైన మౌంటైన్ అని పేరు వచ్చిందంట. ఫిఫ్త్ది మాటర్హర్ స్విట్జర్లాండ్ మరియు ఇటలీ సరిహద్దుల్లో ఉంది. పిరమిడ్ ఆకారంలో ఉండి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ సడన్ వెదర్ చేంజ్ వలన చాలా ప్రమాదకరంగా మారుతుంది. పర్యాటకులు ఎక్కువగా ప్రయత్నించే పర్వతం ఇదే. కానీ ప్రతి సంవత్సరం అనేక మంది ప్రాణాలు కోల్పోతారు. సిక్స్త్ది డెనాలి ఉత్తర అమెరికాలోని ఎత్తైన పర్వతం. దీని ఎత్తు 6190 మీటర్లు. అల్సాలోని ఉంది. ఇక్కడ ఉష్ణోగ్రత 40 డిగ్రీల సి వరకు ఉంటుంది, పడిపోతుంది. సో స్టార్మ్స్ చాలా బలంగా వస్తాయి. అందుకే దీనిని కన్స్ట్రక్ట్ చేయటం చాలా కష్టము. మరి ఫ్రెండ్స్, ఇవి ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన పర్వతాలు. ఇవన్నీ మనకు ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది, అంతేగాని భయంకరంగా కూడా ఉంటుందని గుర్తు చేస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి ఆసక్తికరమైన ఫ్యాక్ట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.